Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారని మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ వింగ్స్ అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. చికెన్ చికెన్ వింగ్స్ అనమాట, చికెన్ రెక్కలు. ఇంకా వినోద్ అయితే ఇప్పుడు పోయి తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా నేనైతే నీట్గా కడిగి అయితే పైకి అయితే తీసుకొని వస్తుంది. అల్లము ఎల్లిపాయ ఇంట్లో దంచి పెట్టుకునింది, ఉల్లిగడ్డలు, మొక్కజొన్న పిండి, మైదా పిండి, మిరియాల పొడి, రెడ్ చిల్లీ సాస్, ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా తయారీ విధానం ఏంటో చూసేద్దామండి. పాపను వాటికి పో ఇంకా ఆడిపించుకుంటే అబ్రాస్ వస్తా అర్రా. నా చిన్ని బుజ్జి తల్లి ఊకే ఉంటుంది. ఆడే కుసి పెడతా. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మాత్రానికి మనము కారము ఉప్పు వేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ కారం వేద్దామండి. కారం అయితే తగినంత వేసుకున్నాండి, కొంచెం తక్కువే వేసుకున్నాను. ఎందుకంటే మనం మిరియాల పొడి వేసుకుంటాం కదా, మిరియాల పొడి కూడా కారం ఉంటుంది కాబట్టి కారంని కొంచెం తగ్గించుకొని వేసుకున్నాండి. కారం కారం రుచికి సరిపడ ఉప్పు, మిరియాల పొడి, అది అల్లమ్మ ఎల్లిపాయి ఇంట్లోనే దంచి పెట్టుకునింది, కొంచెం గడ్డకు తీసి పెట్టుకున్నాండి. మరి తర్వాతకు కూడా కావాలా, అందుకనే సగం దీంట్లోకి వేస్తున్నాను, సగం తర్వాతకి కావాలా. అన్నీ వేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇవన్నీ బాగా కలుపుదామండి. కలిపిన తర్వాత మరి మనము మొక్కజొన్న పిండి, మైదా పిండి కూడా వేసి కలుపుదాం. ఫస్ట్ అయితే ఇవన్నీ కలుపుకుందామండి. బాగా గట్టిగా కలుపుకుందామండి. చికెన్ ముక్కలు బాగా పట్టుకొని, చి ఈ రెక్కలకు బాగా పట్టుకొని కారం ఇవన్నీ. కొంచెం పసుపు కూడా వేద్దామండి ఇప్పుడు. పసుపు ఇట్లా బాగా కలుపుకుందాం గట్టిగా. ఇంకా ఇప్పుడైతే మనం మొక్కజొన్న పిండి, మైదా పిండి వేసుకుందామండి. ఇది మొక్కజొన్న పిండి, మొక్కజొన్న పిండి వేసుకుందాం, మైదా పిండి వేసుకుందాం, కలుపుకుందామండి.
ఇంకా ఈ రెక్కలనైతే ఇట్లా అన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత అన్నీ కలిపిన తర్వాత అయితే ఒక అర్ధ గంట సేపు గడ్డకు పెడదామండి. ఈ ముక్కలకైతే ఈ రెక్కలకైతే బాగా పట్టుకుంటాయి.
<laughs> భారతికి నోరు తిరగట్లేదు చికెన్ వింగ్స్ అనడానికి.
అవు అందుకనే
ఆ రెక్కలు రెక్కలు అంటున్నది అందుకనే.
అందుకనే రెక్కలు అంటున్నాను, ఏమనుకోద్దండి అబ్బా, నాకు నోరు తిరగదు.
<laughs>
ఇంకా వీటిని అయితే మాత్రానికి గడ్డకు పెట్టుకుందాము. ఒక అర్ధ గంట సేపు అయితే గడ్డకు పెడదాము. ఈ మా ఇవంతా కారం అన్ని మాత్రానికి బాగా పట్టుకొని మూత ముంచి అయితే గడ్డకు పెడదాం.
అర్ధగంట.
అర్ధ గంట అర్ధ గంట అయితే సరిపోతుందిలే.
ఓకే
ఈ లోపల నేను మా పిల్లల్ని చూసుకుంటా ఈ గ్యాప్లోనే చేయగడుక్కోను.
ఓకే, నువ్వు చేయగడుకుని పో మరి. చిన్ని పాపలు నా కొడక, దొంగ నా కొడక. ఓ
ఇంకా అర్ధ గంట అయితే అయ్యిందబ్బా. ఇంకా చికెన్ వింగ్స్ చూద్దాం రండి. ఇంకా నానేవే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పొయ్యి అంటించి ఇంకా ఇప్పుడైతే పొయ్యి అంటించి నూనె అయితే కాగబెడదామండి. ఇంకా పొయ్యి అయితే అంటించేనా. ఇంకా ఇప్పుడైతే నూనె అయితే వేద్దామండి. తగినంత నూనె అయితే వేసుకొని ఇంకా నూనె అయితే వేసుకొని అయితే ఇంకా వాటిని చికెన్ మీన్స్ని అయితే వేపుకుందామండి నూనెలానా.
చికెన్ <laughs>
బీన్స్ ఏమి
ఏం లేదు.
ఏమేమంటుంది, ఏమేమి పట్టుకుందాము నోట్లో అంటావు నువ్వు. నూనె కాగిన తర్వాత అయితే ఇంకొకటి అయితే వేసి ఇంకా వేపుదామండి. ఇంకా ఇంకా నూనె అయితే కాగింది. ఇంకా ఒక్కొక్కటి అయితే వేసి వేపుకుందామండి.
చూడు ఎన్ని పడతావో నన్ను ఊమంటే
కాదు నీకు ఎట్లా కనిపిస్తుంది?
నాకు బాగానే కనిపిస్తున్నది.
చిన్న చిన్న వేస్తున్నా ములికి ములికి. ఇవి నెక్స్ట్ ఇంకొక వాయి అవుతాయి. ఆ వాయి అయితే కాగిన ఏగిన ఫస్ట్.
ఆ కండ తీసేయాల, నాకు కరెక్ట్ పనికొచ్చేటట్టు కనపడేటట్టు వేసుకుంటావు. అంతే, కొందరు కొన్ని టాలెంట్లు ఉంటాయి.
ఇంకా ఒక వాయి చికెన్ వింగ్స్ అయితే నూనెలో ఏగేవే. ఇంకొకటి ఇప్పుడే బాగా వేపుకోవాలి నూనెలోన, బాగా ఉడికితే మెత్తగా తినేకి బాగా వస్తాయి అనమాట. కొంచెం అదరాబదరా వేపుకుంటే తిన్నికి రావు, ఉడికిలే ఉడికిలేకుంటుంది అనమాట లోపల. బాగా ఇట్లా నూనెలో ఉడికించుకునండి, తిన్నికి బాగా వస్తాయి అనమాట. ఫస్ట్ వాయి అయితే రెడీ అయింది. ఇంకా గడ్డకైతే తీసుకుందామండి.
నూనెలా ఉడికించుకోరు బేబీ, నూనెలా వేపుతారు. ఉండ్లే.
వేపుతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతావి కూడా వేసుకుందాం. ఇంకా మిగతావన్నీ ఇట్లే వేపుకుందాం.
ఉమ్.
ఇవన్నీ ఇట్లా వేపుకున్న తర్వాత అయితే ఇంకా వేపుకున్న బాల్ అనేది గడ్డకు పెట్టి ఇంకొక బాల్ అయితే పెట్టుకుందామండి. ఇట్లా బాగా నీట్గా కరుం కరుంలో ఆడుతుంటే ఇప్పుడే ఈ ఉత్తమే తినాలనిపిస్తుంది. కాకపోతే చేసిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ వస్తాయి చూడండి. ఇంక ఇట్లా బాల్ పెట్టిన తర్వాత ఒక రెండు గంటలు నూనె వేసుకుందామండి. ఇప్పుడు ఇంకా నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే మాత్రం ఉల్లిగడ్డలు అయితే వేసుకుందామండి.
ఎవరిది బాలది?
బాలా అవుతుంది ఏ
మరి ఇప్పుడైతే లేదంటివి.
ఆ పాపది నల్లది నల్లది నల్ల బాల్ అడిగేదారంట.
ఆ.
ఇట్లా ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే ఎర్రగైన తర్వాత ఇంతకుముందు తీసి పెట్టుకున్న అల్లము ఎల్లిపాయ దంచి పెట్టుకున్న అయితే ఇందులోకి అయితే వేసుకుందామండి.
ఇంకా ఇప్పుడైతే మిరియాల పొడి వేసుకుందాము, తర్వాతకి సాస్ కూడా ఇప్పుడే వేసుకుందామండి. ఇంకా మిరియాల పొడి అంత కాదు, కొంచెం వేస్తున్నాను చూడండి. ఇంకా ఇంక ఇప్పుడు సాస్ అయితే వేసుకుందామండి.
కరుసుకుంటుంది ఇంక వేస్తావా?
ఇంకా ఇప్పుడు నూనెలో వేపి పెట్టుకున్న చికెన్ ఏంటి వినది, ఇంకా నూనెలో వేపి పెట్టుకున్న చికెన్ వింగ్స్ అయితే వేసుకుందామండి.
వింగ్స్
ఇప్పుడు అంట అంట అయిపోయేదిలే వినది, ఇంక తిందాము మమ్మీ.
అన్నీ కదా పాపా.
అన్నీ ఇంకా మనం తెచ్చాను ఊరుకొస్తుంది. వినోద్ నోరు ఊరుతుందా?
ఆకలి అవుతున్నది ఫస్ట్, నోరు పక్కన పెట్టు. పిచ్చి పిచ్చి ఆకలి అవుతున్నది మొబ్బాయిగా.
మరి లేటుగా అయినా కూడా నోటికి రుచి అయిన వంట చేస్తున్నాను కదా. వినోద్ చూడి అయిపోయి ఆకలి అవుతుంది అయితే తిందో ముందు. ఒక్క నిమిషం.
ఏమైనా ముయ్యాలా అవసరం లేదా?
ఓ చిన్న మమ్మీ మంట ఆర్పుతాను. ఇంకా ఇంకా ఇప్పుడైతే చికెన్ బీన్స్ అయితే రెడీ అయ్యావబ్బా. ఇంకా రండి తిందామండి. అయ్యిగా వినోద్ కలుపుతాను. వినోద్ ఇంకా చికెన్ బీన్స్ అయితే రెడీ అయింది. పైన ఊకే బాగా కనపడడానికి అయితే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను చూడండి అబ్బా.
తిందామా?
తిందాం పైన అడుగుతుందామా. మా పాప ఏమో రోట్ల దంచులు దంచుతుంది కదా, వేసింది పాప కదా.
పని లేని పని
ఇరా అయిపోయింది.
వద్దులే పా.
ఇంకా నడి నడి నడి
వాళ్ళకేం తిండి కదా పో. వద్దులే పో. ఇప్పుడు దాని కింద ఉంటావా?
అది కాదు.
వద్దులే.
రవీనా తిందాం రా.
సో ఫ్రెండ్స్ మేమైతే తింటున్నాం, తిందాం రండి.
అవునబ్బా మీరు కూడా తిందాం రండి.
Chicken wings. పిల్లలకి వేసి లేదా అనద్దండి ఫ్రెండ్స్. పిల్లలు హెబ్రి, ప్రిన్సీ, ప్రశస్త ముగ్గురు కెమెరా వెనుకల ఆడు కూర్చొని తింటున్నారు.
ప్రిన్సి
ఇక్కడ అల్లరి చేస్తారని ఆడు కూర్చొని పెట్టాము. చెయ్యి ఆడి తింటుంది. బాగుంది ఫ్రెండ్స్, ఫ్లేవర్ వచ్చిందమ్మా. ఇప్పుడేం నీకు సారీ చెప్పాలా? ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం గట్టిగా కలిసి ఎప్పుడు అల్లరి చేస్తుంటే దానికే ఇప్పుడు ఫేస్ కొంచెం ఎట్లా పెట్టేది, సారీ చెప్పాలని. సారీ.
నీ మనసు ఎట్లా కరిగిపోయింది తెలుసా? దీని రుచి బట్టి నీ మనసు కరిగిపోయింది.
దీన్ని బట్టి నీకేం అర్థం కావాలా? వంట సరిగ్గా చేయాలి ఫస్ట్, అన్నీ సరే అయితే. బాగుందరా?
ఇంకా ఈరోజు అయితే మాత్రానికి చికెన్ వింగ్స్ అయితే మాత్రానికి చాలా అంటే చాలా బాగున్నాయి. నచ్చిన మాత్రానికి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా బాగున్నాయి అబ్బా. వినోద్ కూడా వినోద్ నేను కలిసి బాగా తిన్నాం. మా పిల్లలు కూడా కెమెరా అవతలు తిన్నారులేండి. ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్. బాయ్. అయినా బాయ్ చెప్పు. బాయ్ అండి. బాయ్ బాయ్ బాయ్.